Praise the Lord. దేవుని నామానికి స్తోత్రాలు. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికి వందనాలు. ఇది కాకినాడ పోర్ట్ ఏరియా, ఉప్పాడ బీచ్ అని పిలుస్తారు దీన్ని. అయితే దేవుని వాక్యము ఒక మాట జ్ఞాపకం వస్తుంది చూస్తే, యేసు ప్రభు ఆయన దోణిలో ఎక్కి ప్రయాణం చేస్తున్న సందర్భంలో సముద్రము అలల చేత కొట్టబడినప్పుడు శిష్యులందరూ కూడా కలవరం చెందుతారు. కాబట్టి ఈ అలలు చూసినప్పుడు, ఈ ఒడ్డున ఉండి అలలు చూసినప్పుడే మనకు చాలా భయం అనిపిస్తుంది. సముద్రపు లోపుకి వెళ్తే చాలా, ఆ పడవలో వారు ప్రయాణం చేసినప్పుడు ఆ నీళ్లు చేత కొట్టబడినప్పుడు చాలా భయం కలిగి ఉండొచ్చు. కానీ యేసు ప్రభు వారు ఓడలో ఉన్నాడు. ఈరోజు ఒకవేళ సముద్రం అనే అలల చేత, ఒకవేళ కష్టం అనే అలల చేత, శోధన అనే అలల చేత, బాధలనే అలల చేత, ఇబ్బందులనే అలల చేత, వ్యాధులనే అలల చేత, అవమానం అనే అలల చేత కొట్టబడుతూ ఉంటే, ఆ సముద్రపు ప్రయాణంలో ఆ ఓడలో యేసుక్రీస్తు ఉన్నట్టుగా ఈరోజు యేసు ప్రభు నీ జీవితంలో ఉండి, ఆయన నీలో ఉండి, నీతో ఉండి ఆ సముద్రాన్ని గద్దించినప్పుడు, ఆ యొక్క అలలను గద్దించినప్పుడు నిమ్మలమైనట్టుగా నీ జీవితంలో ప్రతి పరిస్థితి దేవుడు నిమ్మలపరిచేవాడు, సమస్తాన్ని అణిచివేసేవాడు, ఆజ్ఞాపించేవాడు, కార్యం చేసేవాడు. కాబట్టి ఆయన విశ్వాసం ఉంచుదాం. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించును గాక. May God bless you. దేవుడు నిన్ను ఆశీర్వదించును గాక.
ఆమేన్.
స్తోత్రాలు. నీ బిడ్డను దీవించండి. ప్రతి ఒక్కరి జీవితాల్లో, అలల చేత కొట్టబడుతున్న వారి జీవితాల్లో, ఇబ్బందులతో, సమస్యలతో, శోధనతో ఉన్న వారి జీవితాల్లో నీ కృపను, నీ సహాయాన్ని దయచేయండి, అద్భుతం చేయమని యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాం తండ్రి. ఆమేన్.
ఆమేన్.
May God bless you.
Yes.
Amen.